ఈ పోట్లీ బటన్స్ని వేస్ట్ క్లాత్తో చేశానండి. ఇలా రౌండ్గా చుట్టుకొని థ్రెడ్తో చుట్టి ముడి వేసేయడమే. పైపింగ్కి 1.5 ఇంచ్ వెడల్పుతో ఒక పీస్ తీసుకొని అందులో థ్రెడ్ పెట్టి థ్రెడ్ పక్క నుంచి కుట్టుకుంటూ పోవడమే. ఒక పావించు ఖర్చు వదిలి కరెక్ట్గా ఆ లైన్ మీదనే కుట్టు వేసుకోవాలి. 1 ఇంచ్ గ్యాప్తో మార్క్స్ వేసుకొని కరెక్ట్గా ఆ లైన్ మీదనే బటన్స్ని పెట్టి ఆ లైన్ మీదనే కుట్టుకుంటూ పోవడమే. ఇప్పుడు ఒక 1.5 ఇంచ్ స్ట్రైట్ పీస్ని తీసుకొని ఒక పావు ఇంచ్ మడిచి కుట్టేయాలి. పీస్ని ఇలా పెట్టిన తర్వాత కింద ఉన్న కుట్టు కనిపించదు కదా, అందుకని వెనుక తిప్పి సేమ్ ఆ లైన్ మీదనే కుట్టు వేసుకోవాలి. ఇలా తీసి ఆ లైనింగ్ పీస్ మీద ఒక కుట్టు వేసుకోవాలి. ఆ చివరన లూజ్ కుట్టు వేసుకొని హెమ్మింగ్ వేసేస్తే సెట్. నచ్చితే 1 లైక్, సబ్స్క్రైబ్.